నా ఫోన్ ఒకటే.
అగ్ని ఇదిగో ఒకప్పుడు ఇప్పుడు ఈ కథ అంతా చెప్తే చాలా పెద్దది అయిపోతుంది. శర్మిష్ట అనేటువంటి ఒక మా ఒక రాజు కుమార్తె విహారానికని వెళ్ళినప్పుడు తోటి వాళ్ళందరూ కూడా ఆ రాజు కుమార్తె యొక్క వస్త్రాలను వేసుకుంటుందని చెప్పి ఆమెని ఒక నూతిలో తోసివేస్తుంది. ఒక రాజుగారు వచ్చి ఆవిడని రక్షిస్తారు. రక్షించినప్పుడు పాణిగ్రహణం అంటారు. పాణిగ్రహణం అంటే ఏమిటి? చేతిని అందుకోవడం అన్నమాట. నూతిలో ఉన్నటువంటి ఆవిడని చెయ్యిచ్చి అందించినందుకు గాను అతన్నే వివాహం చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత అంత రాజులకి ఏంటంటే ఎంతమందినైనా వివాహం చేసుకోవచ్చు. అంతకంటే పెద్దదే, అంతకంటే అందగత్తైనటువంటి ఇంకొక కుమార్తె దొరికినప్పుడు అతను వివాహం ఆడి ఈ కుమార్తెని చిన్నబుచ్చినప్పుడు ఈమె వీళ్ళ నాన్నగారితో చెప్తుంది అనమాట, నన్ను చిన్నబుచ్చుకొని తదుపరి రాణితో సుఖంగా.
నా ఫోన్ వీడియో క్వాలిటీ బాగుంది.
చుక్క చుక్కల లేడి రామజన్న, సూది కన్నుల లేడి రామ.